అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా బోటి కర్రీ ఆనియన్స్ వేస్తున్నాను. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పోపు దినుసులు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, బోటిని ముందుగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో వేసుకున్నాక దాన్ని వాష్ చేసుకొని ఇప్పుడు సర్వలో వేస్తున్నాను ఆనియన్స్లోకి. ఈ విధంగా వండుకోవాలి మీరు కూడా. బోటిని ఆనియన్స్లోకి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు పసుపు వేస్తున్నా. పసుపును యాడ్ చేశాను. ఇప్పుడు బోటికి పట్టేలాగా కలుపుకోవాలి. సాల్ట్ వేస్తున్నా. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి బోటి కర్రీ, boti fry. చూడండి, పండుగ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బోటీని ఇప్పుడు కొత్తిమీర వేసాను. పుదీనా వేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీర మొత్తం కూడా ఇట్లా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, పండుగ అవుతుంది బోటి. ఇప్పుడు మసాలా వేస్తున్నా. మసాలాను ఒకసారి కలుపుకోవాలి. చూడండి, అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బోటికి సరిపడా కారం వేస్తున్నా. బోటి ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కారం మొత్తం కలుపుకుందాం. చివరిగా మళ్ళీ టేస్ట్ కొరకు కొంచెం లైట్గా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఈ బోటి ఫ్రై అనేది మాత్రం సూపర్గా ఉంటుంది టేస్ట్. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.